Welcome to Azad News. Nizamabad ఉమ్మడి జిల్లాలో పలు మండలాల్లో సోయాబీన్ పండించిన రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. బాన్సువాడ, బోధన్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సోయాబీన్ రైతులు పండించుకున్న రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని రైతులు తెలుపుతున్నారు. పోతంగల్ మండలం, కోటగిరి మండలం, బోధన్ మండలం, సాలూరతో పాటు ఉమ్మడి జిల్లాలో సోయాబీన్ పండించే రైతుల పరిస్థితి ఇక్కడ దుర్భరంగా మారిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు లక్షల ఎకరాల్లో పోతంగల్, కోటగిరి, సాలూరతో పాటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో లక్షల ఎకరాల్లో సోయాబీన్ పంటలు పండించుకున్న రైతుల పరిస్థితి చాలా ఘోరంగా మారింది. వర్షం పంటకు దెబ్బతిని దిగుబడి తగ్గింది. రేటు మాత్రం ఇప్పటికీ సరిగ్గా రావటం లేదు. ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించకపోవటం, అనగా సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవటం రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దళారులను ఆశ్రయించి క్వింటాలకు 5,000 రూపాయల ధర ఉండగా కేవలం 4,000 నుంచి 3,900 నుంచి తీసుకొని వెళ్తున్నారని రైతులు లబోదిబోమంటున్నారు.
స్టేట్ గవర్నమెంట్ కొనుగోలు చేయాలి. సోయలు మంచిగా ఉన్నాయి. పోయిన సంవత్సరం లెక్క డాగలేదు. వాప చేయకుండా స్టేట్ గవర్నమెంట్ కొనుక్కోవాలని రైతులు కోరుతున్నారు.
గవర్నమెంట్ మంచిగా రిస్క్ తీసుకొని జర ఇది చేస్తే మంచిగా ఉంటుందని.
ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మొత్తం వైట్ ఉండాల మాలంట, ప్యూర్ వైట్.
ప్యూర్ వైట్
దానివల్ల ఏంటంటే వాళ్ళు మాకు పైనుంచి ఆర్డర్ ఇట్లా వచ్చింది, మేము ఈ విధంగా ఉంటేనే తీసుకుంటామని వాళ్ళు అంటున్నారు. ఇక మేమేం చేస్తున్నాం, ఇంత మంచి మాల్ ఉన్నది ఎందుకు రిజెక్ట్ చేస్తున్నాము? లేదు ఇగో ఇట్లా వైట్ ఉంటేనే మేము తీసుకుంటాము, లేకుంటే లేదు మాకు పైనుంచి ఆర్డర్స్ లేదు, మేము తీసుకోము, రిజెక్ట్ చేస్తామని లారీకి లారీ రిజెక్ట్ చేసిన అన్నట్టు. సొసైటీ వాళ్ళు ఓన్లీ చూడడమే, సొసైటీ వాళ్ళు కాదు, పైన మొత్తము స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు అక్కడ గోదాములు ఉంటారు కదా ఇన్ఛార్జ్, వాళ్ళు చూసిందే కరెక్ట్ అంట అక్కడ.
పంపించడం స్ట్రీట్ చేసిన బాగా సార్. బొంపు కొట్టి.